మనం ఈ మధ్య చాలా దారుణాలు చూస్తున్నాం. లేడీస్ స్కూటీని బ్యాలెన్స్ చేయలేక ఎవరినైనా గుద్దేస్తున్నారు, లేదంటే వాళ్ళే పడిపోతున్నారు.
Apati te te ku, apati to, apati kut kut kut, apate.
ఈ దారుణాలు చూడలేక అనుకుంటా ఒక మనిషి ఒక మంచి స్కూటర్ని తీసుకొచ్చాడు. ఆ స్కూటర్ నిజంగా ఒక ట్రెండ్ సెట్టర్, ఒక గేమ్ చేంజర్. బ్యాడ్ న్యూస్ ఏంటంటే మేమర్స్ కి స్టఫ్ దొరకదు. లేడీస్ కి గనక ఈ స్కూటర్ దొరికిందంటే వాళ్ళని ఎవ్వరు ట్రోల్ చేయలేరు. ఇప్పుడు ఆ స్కూటర్ గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు NaDu Telugu Facts ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాకాలంలో లేదా బురద ప్రదేశాల్లో బైక్ మీద స్కూటీ మీద వెళ్తున్నప్పుడు కాళ్ళు కింద పెట్టడం అంటే చిరాగ్గా ఉంటుంది. ట్రాఫిక్ లో అయితే ఇంకా దరిద్రంగా ఉంటుంది. కొంతమంది మామూలు సమయంలో కూడా అస్తమాను కాళ్ళు కింద పెట్టడం ఏంటి అని చిరాకు పడుతుంటారు. లేడీస్ కి అయితే బ్యాలెన్స్ చేయడం కష్టం అవుతుంది. కాస్త పొట్టుగా ఉన్న వారికి బ్యాలెన్స్ చేయడం ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి వారి కోసమే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ వచ్చింది. ఈ బండి కనుక మీ దగ్గర ఉంటే అసలు కాళ్ళు కింద పెట్టే పనే ఉండదు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సిగ్నల్ పడినా, ముందు ఏ వాహనమైనా అడ్డొచ్చినా బండి ఆపి కాళ్ళు కింద పెట్టాల్సిన పని లేదు. వర్షాకాలంలో బురద రోడ్డు మీద ఆగాల్సి వచ్చినా కాళ్ళు కింద పెట్టక్కర్లేదు. కాళ్ళు కింద పెట్టకపోతే బండి పడిపోతుంది కదా అని మీకు డౌట్ వచ్చింది కదా, కానీ పడరు. అలా పడిపోకుండా ఉండటమే ఈ స్కూటర్ యొక్క ప్రత్యేకత. ఇంట్లో స్టార్ట్ అయినప్పటి నుంచి స్కూటర్ దిగే వరకు కాళ్ళు కింద పెట్టాల్సిన పని లేదు. Liger Mobility అనే స్టార్టప్ కంపెనీ సరికొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ని తీసుకొచ్చింది. ఇందులో ఆటో బ్యాలెన్సింగ్ ఫీచర్ ఉంది. ప్రపంచంలోనే తొలి ఆటో బ్యాలెన్సింగ్ ఎలక్ట్రిక్ వెహికల్ గా ఈ లైగర్ చరిత్ర సృష్టించింది. ఆటో బ్యాలెన్సింగ్ అంటే మనం పట్టుకోకపోయినా దానికి అదే నిలబడుతుంది. స్కూటర్ మీద వెళ్తున్నప్పుడు మధ్యలో ఆగితే కాళ్ళు కింద పెట్టాల్సిన అవసరం లేదు. ఎవరి సపోర్టు లేకుండా ఇది నిలబడుతుంది. ఇది నిజంగా ఒక గేమ్ చేంజర్ కాన్సెప్ట్. వాహనం యొక్క సెంటర్ ఆఫ్ గ్రావిటీని డైనమిక్ గా మార్చడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పనిచేసే అల్గరిథం ని లైగర్ యూజ్ చేస్తుంది. ఇందులో ఉండే ఆటో బ్యాలెన్సింగ్ ప్రాసెసర్ వాహనం నుండి ఒక్క సెకండ్ కి తొమ్మిది వేల డేటా పాయింట్లని కలెక్ట్ చేస్తుంది. ఇవి ఆటో బ్యాలెన్సింగ్ యాక్టివేట్ అయినప్పుడు వాహనం అలాగే సపోర్ట్ లేకుండా నిలబడేందుకు తోడ్పడతాయి. ఈ డేటా పాయింట్లు అనేవి స్కూటర్ చుట్టూ ఉంచిన వివిధ సెన్సార్ల ద్వారా ఆటో బ్యాలెన్సింగ్ ప్రాసెసర్ చేత కలెక్ట్ చేయబడతాయి. ఐదు నుంచి ఏడు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించినప్పుడు ఈ సెల్ఫ్ బ్యాలెన్సింగ్ ఫీచర్ ఆటోమేటిక్ గా యాక్టివేట్ అవుతుంది. ఏడు కిలోమీటర్ల కంటే వేగంగా ప్రయాణించినప్పుడు ఈ ఫీచర్ ఆటోమేటిక్ గా డియాక్టివేట్ అవుతుంది. తక్కువ వేగంతో వెళ్ళినప్పుడు మాత్రమే ఇది యాక్టివేట్ అవుతుంది. ల్యాబ్ లోను అలానే రియల్ వరల్డ్ కండిషన్స్ లో, వివిధ రోడ్ కండిషన్స్ లో ఈ ఆటో బ్యాలెన్సింగ్ టెక్నాలజీని పదివేల గంటలకు పైగా పరీక్షించగా సత్ఫలితాలు వచ్చాయి. మరి దానికదే ఆటోమేటిక్ గా నిలబడే ఎలక్ట్రిక్ స్కూటర్ ని ఏ విదేశీ కంపెనీ తయారు చేసింది అనుకుంటున్నారా? అస్సలు కానే కాదండోయ్, మన స్వదేశీ కంపెనీయే చేసింది. మన భారత ఇంజనీర్లే ఈ అద్భుతమైన సృష్టికి బీజం వేశారు. ప్రపంచంలోనే తొలి సెల్ఫ్ బ్యాలెన్సింగ్ టెక్నాలజీ కలిగిన ఈ వాహనాలకు నాంది పలికింది మన ఇండియానే. ఇదొక్కటే కాదండోయ్, రివర్స్ మోడ్ ఆప్షన్ కూడా ఉంది. కారుని రివర్స్ చేసినట్టే కాళ్ళ కింద పెట్టకుండా కూల్ గా ఈ వాహనాన్ని రివర్స్ లో నడపొచ్చు. ఇది ఒకసారి ఛార్జ్ చేస్తే నూట రెండు కిలోమీటర్లు ప్రయాణించవచ్చని కంపెనీ క్లెయిమ్ చేస్తుంది. అది కూడా ఐడిసి రేంజ్. దీని టాప్ స్పీడ్ వచ్చేసి గంటకు అరవై ఐదు కిలోమీటర్లు. ఇందులో మూడు కిలోవాట్ పవర్ మోటార్ ని యూజ్ చేశారు. బ్యాటరీ ఛార్జ్ అవ్వడానికి ఐదు గంటల సమయం పడుతుంది. ఇది ఫోర్ కలర్స్ లో వస్తుంది. Inferno red, titan grey, quantum blue, sunflash yellow colours లో వస్తుంది. ఇది ఇద్దరి కోసమే డిజైన్ చేయబడింది. Maximum load capacity one fifty kgs. Liger scooter body గురించి చెప్పాలంటే ఇది ట్యూబులర్ స్టీల్ ఫ్రేమ్ తో వస్తుంది. ముందు భాగంలో టెలిస్కోపిక్ సస్పెన్షన్, వెనక భాగంలో డ్యూయల్ స్ప్రింగ్స్ సస్పెన్షన్ తో వస్తుంది. ప్రధాన రోడ్ల మీద వెళ్తున్నప్పుడు అస్తమాను వెనక నుంచి వచ్చే వాహనాలని రేర్ వ్యూ మిర్రర్ లో చూడాల్సి ఉంటుంది. చూసి వెంటనే తెలివిగా స్పందించకపోతే ప్రమాదం జరిగిపోతుంది. కొంతమంది అయితే వెంటనే రియాక్ట్ అవ్వలేరు, ఎందుకంటే అంత సమయం దొరకదు, మైండ్ వేగంగా రియాక్ట్ అవ్వలేదు. దీనివల్లే ప్రమాదం సంభవిస్తుంది. దీనివల్ల టెన్షన్ టెన్షన్ గా ఉంటుంది. అయితే ఈ బండి మీద వెళ్ళేటప్పుడు ఆ టెన్షన్ ఉండదు, ఎందుకంటే ఈ స్కూటర్ వెనకాల రేర్ మౌంటెడ్ రాడార్ ఉంది. ఇది ముప్పై మీటర్ల పరిధిలో వేగంగా వచ్చే వాహనాలను నిరంతరం గమనిస్తూ ఉంటుంది. ప్రమాదం జరిగే అవకాశం ఉంటే వెంటనే అలర్ట్ చేస్తుంది. దీనివల్ల స్పందించడానికి సమయం దొరుకుతుంది. టెన్షన్ లేకుండా మనశ్శాంతిగా డ్రైవింగ్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్లస్ పాయింట్ ఈ బండిలో. మీ వెనక ముప్పై మీటర్ల దూరంలో వచ్చే వాహనాలను ట్రాక్ చేస్తుంది. ప్రమాద సూచన ఉంటే అలర్ట్ చేస్తుంది. పదే పదే వెనకకు చూడాల్సిన అవసరం లేకుండా నిదానంగా వెళ్ళొచ్చు. ఇందులో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే లైగర్ ట్యాంపర్ అనే ఫీచర్ ఉంది. ఇది మీ స్కూటర్ ఆఫ్ లో ఉన్నా ఎవరైనా ట్యాంపర్ చేయాలని చూస్తే మీకు అలర్ట్ చేస్తుంది. లైగర్ కనెక్ట్ యాప్ ద్వారా స్మార్ట్ ఫోన్ కి అలర్ట్ వస్తుంది. మీ అనుమతి లేకుండా ఎవరైనా స్కూటర్ ను తాకినా, కదిలించే ప్రయత్నం చేసినా వెంటనే అలర్ట్ వచ్చేస్తుంది. మీరు ఎక్కడున్నా మీ స్కూటర్ సురక్షితంగా ఉంటుందని మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు ఇందులో ఉన్న లైగర్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వెంటనే స్పందిస్తుంది. మీ లైవ్ లొకేషన్ వివరాలతో ఉన్న ఆటోమేటెడ్ ఫాల్ అలర్ట్ మెసేజ్ ని ఇది వరకు లైగర్ కనెక్ట్ యాప్ లో రిజిస్టర్ చేసిన ఎమర్జెన్సీ కాంటాక్ట్లకు పంపిస్తుంది. దీనివల్ల వాళ్ళు తక్షణమే స్పందించి ప్రాణాలను కాపాడే అవకాశం ఉంటుంది. ఇది చాలా బెస్ట్ ఫీచర్. ఇది రెండు వేరియంట్స్ లో లభిస్తుంది, Liger X, Liger X plus. Liger X ధర తొంభై వేలు ఉంటుందని అంచనా. లైగర్ ఎక్స్ ప్లస్ ధర లక్ష డెబ్బై వేలు ఉంటుందని అంచనా. ఏడు కిలోమీటర్లు లేదా అంతకంటే తక్కువ వేగంతో వెళ్ళినప్పుడు ఇది ఆటో బ్యాలెన్స్ చేసుకుంటుంది. కాబట్టి కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వారు ఇందులో లెర్నింగ్ మోడ్ ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కాన్ఫిడెంట్ గా బండి నేర్చుకోగలుగుతారు. కింద పడిపోతామన్న భయం ఉండదు. ముఖ్యంగా ఇది లేడీస్ కి, పిల్లలకి డ్రైవింగ్ నేర్చుకోవడానికి కంఫర్ట్ గా ఉంటుంది. చాలా సినిమాల హీరోలు హీరోయిన్ ని కాలు కింద పెట్టకుండా చూసుకుంటానంటారు. అది నిజంగా బయట జరుగుద్దో లేదో తెలియదు కానీ ఈ స్కూటర్ మాత్రం ఎవరిని కాలు కింద పెట్టకుండా చూసుకుంటుంది. మరి కాలు కింద పెట్టనివ్వని ఈ స్కూటర్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.